జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 58 శ్రీమదాంధ్ర మహాభారతము శ్రీమద్ సంస్కృత మహాభారతంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఉద్యోగ విజయాలు అనే పర్వంలోని ధర్మాలు చెప్పుకుంటున్నాం. ఇప్పుడే సంజయుడు ధృతరాష్ట్రుల వారిని బుద్ధి చెప్పి బుద్ధి చెప్పి తిట్టిపోయాడు మిత్రుడిగా. ఏం చెప్పారు పాండవులు అది కూడా చెప్పాడు. దానితో ధృతరాష్ట్రునికి నిద్ర పట్టట్లేదు, ఒళ్ళంతా వేడెక్కిపోయింది. వెంటనే తన తమ్ముడు మహామంత్రి అయినటువంటి విదురుడిని పిలిపించుకున్నాడు. వచ్చాడు విదురుడు. మహారాజా నమస్కారం, నన్ను ఈ రాత్రి మీద పిలిపించారు, అంతటి అత్యవసర పని ఏమున్నది చెప్పండి అని అడిగాడు. చెప్తున్నాడు రాజు. విదుర, ఇప్పుడే ఉపప్లావ్యపురంకు వెళ్ళినటువంటి మన మిత్రుడు సంజయుడు వచ్చాడు. పాండవుల నుంచి వార్త తీసుకొచ్చాడు. నన్ను చెవులు చిల్లు పడే విధంగా తిట్టిపోయాడు సంజయుడు. నాకు మనస్సు కకావికములుగా ఉన్నది, మనస్సు బాధతో నిండిపోయి ఉన్నది, అందుకే నిన్ను పిలిపించాను అన్నాడు రాజు. విదురుడు పరమ ధార్మికుడు, తెలుసు అన్న గుణం. మహారాజా, ఏమి శరీరం కాలిపోవచ్చున్నదా, నిద్ర పట్టలేదా? ఇది అందరికీ రాదే. ఇది ఎవరికి వస్తుందంటే పరుడు సొమ్ము దొంగిలిద్దామా, పరుల రాజ్యాన్ని ఆక్రమించేద్దామా, పరస్త్రీని అనుభవిద్దామా, ఇతరులను బలహీనులను హింసిద్దామా అనే దుర్గుణాలు ఉన్నవారికి ఇట్లా అనిపిస్తుంది. ఇట్లాంటి దుర్గుణాలు మీకే ఉన్నాయి ఏంటి, ఏమన్నా లేవు కదా అని వ్యంగ్యంగా అన్నాడు తమ్ముడు అన్నతో. సోదరా, అది కాదు నా బాధ. పాండవులు యుద్ధ సన్నద్ధులై ఉన్నారా లేక శాంతంగానే ఉన్నారా అనే విషయాన్ని నాకు పూర్తిగా వివరించలేకపోయాడు సంజయుడు. ఆ విషయం తెలియక నేను చాలా బాధపడుతున్నాను. ఆ విషయం నీకేమైనా తెలిస్తే నాకు నువ్వు వివరిస్తావని నేను పిలిచాను, చెప్పు అంటాడు. అయ్యో మహారాజా, మీకు ధర్మరాజు యొక్క మాటలు అర్థం కాలేదా? సంజయుడు చెప్పగా మీకు మీ సంశయం తీరలేదా? ధర్మరాజు ధర్మంగా మాట్లాడుతాడే, అధర్మ వచనాలు ఏమి చెప్పడే.
అతడు కూడా నీకు కొడుకే, తమ్ముని కొడుకు, నీకు బంటువలే పనిచేయువాడు, నీ మాటలు వ్యతిరేకించువాడు కాదు. వాడి మాటలు నీకెందుకు అర్థం కావడం లేదు? వాడు మన కుమారుడే కదా అంటాడు. విదుర, నాకు తెలుసు లేవయ్యా, నాకు కొడుకే, కానీ నాకు అర్థం కాక అడుగుతున్నాను, నీకు తెలిస్తే చెప్పు అన్నాడు. మహారాజా, ఇన్ని మాటలెందుకు? నీ తమ్ముని కొడుకులు ధర్మపరులు, వారికి రావలసిన రాజ్యభాగం ఇచ్చి పంపివేస్తానని ఒక మాట చెప్పకపోతివే. అలా చెప్పినప్పుడు ఇంకా నీకు ఈ బాధ ఉండదు, వారికి ఆ బాధ ఉండదు కదా. ఉన్న సామ్రాజ్యం నీ కొడుకులకు సాలదా? ఇంకా ఎందుకు? చేదు మాంసం ముక్కను ఎత్తుకుని పోయిన పిల్లి ఆ చేదు మాంసం ముక్కను తినలేక వదలలేక బాధపడుతుంటుందే, అలా ఉన్నది మీ చందము చూడగా. నీకు నేను కానీ మన తాత తండ్రి భీష్ముల వారు కానీ సలహా ఇస్తే నీకు ఇష్టపడదు. మన తండ్రి మాటకు నా మాటకు ద్రోణాచార్యుని మాటకు నీకు ఇష్టం ఉండదు, నీ కుమారులకి ఇష్టం ఉండదు. ఇంకా ధర్మం ఎక్కడ సాగును? ఎంతసేపు మీకు ఆ దుష్ట కర్ణుడు శకుని ఇచ్చిన సలహాలే మీకు ఇష్టం. ఇంకా ధర్మం ఎక్కడుంటుంది? ధర్మానికి ఎలా ఆలోచిస్తారు మీరు? నీకు కానీ నీ కుమారులకు కానీ పాపభీతి లేదు, ధర్మం యొక్క స్వరూపమే తెలియదు. నీవు పేతండ్రివని ధర్మ నిర్ణయం నీకే వదిలిపెట్టాడు ధర్మరాజు. మరి ఇప్పుడైనా సరే ధర్మంగా ఆలోచించవద్దా? సొంతంగా నిర్ణయం తీసుకోవా? వాళ్ళకి న్యాయం చెయ్యవా? ఆలోచించు సోదరా. సరే, నన్ను తిట్టకము. సంజయుడు పూర్తిగా చెప్పలేదు. సంజయుడిని పిలిచి పూర్తిగా పాండవులు, శ్రీకృష్ణుడు, ద్రౌపది ఏమన్నారో విన్నాక మనం ఒక నిర్ణయం తీసుకుందాం. అంతవరకు నన్ను నువ్వు తిట్టకుండా నా యొక్క ఈ క్షోభను తీర్చే ప్రయత్నం చెయ్యి అంటాడు రాజు. మహారాజా, ధర్మము అనేది మారుతూ ఉంటుంది. వేదాలలోనూ ధర్మశాస్త్రాల్లోనూ ఉన్న ధర్మాలు మారుతూ ఉంటాయని మనకు జ్ఞానము తెలిసిన సత్య సాక్షాత్కారం పొందిన ఋషులు చెప్పనే చెప్తున్నారు. కనుక ఋషులు తాము సత్య సాక్షాత్కారంలో చూసినవే ధర్మములు. ఒకనాటి ధర్మం ఇంకొక నాటికి మారవచ్చును. సత్యయుగములో బ్రాహ్మణులు మాంసాహారం తీసుకోవడం లేదా? మరి నేడు వారు మాంసాహారం తీసుకుంటున్నారా? లేదు కదా. ఇలా ధర్మములు మారుతున్నవి కదా. కనుక ధర్మాన్ని మనం నేడు ఏ విధంగా ఉన్నదో దానిని బట్టి మనం ముందుకు సాగాలి. అది ఏ ధర్మము. మనకున్న ఆస్తిపాస్తులు అంటే సామ్రాజ్య విస్తరణతో మనం సంతృప్తి పొందాలి. ఇతరుల రాజ్యం కూడా మనమే తీసుకోవాలి అనే దుర్బుద్ధి ధర్మమా? ధర్మం కాదు కదా. వారికి ధర్మంగా ఏది ఇయ్యవలనో అది ఇచ్చివేస్తే ఇంక యుద్ధం ఎందుకు వస్తుంది? లేదు, వారి సామ్రాజ్యం కూడా మనమే అనుభవిద్దాము అనే దుర్బుద్ధి నీ కొడుకులకు ఉన్నది. అందువలనే నీకు భయం పుట్టుకొచ్చింది. అవునా కాదా? నీవు నీ కొడుకుల్ని నియంత్రించలేవు, వారు చేస్తుంది తప్పు అని నువ్వు అనలేవు. మరి ధర్మంగా ఎలా ఆలోచిస్తావు? ఇతరుల సొమ్మును సొత్తును చూసి ఈర్ష్యపడి దానిని కూడా కబలించాలనుకోవడం ధర్మమే కాదు. మహారాజా, ఎవరైతే ధర్మంగా ఆలోచించక ఇతరులను చూసి ఈర్ష్య పొందుతారు, తనకున్నది చాలదు అని అసంతృప్తితో ఉంటారు, ఇతరుల ఆస్తి అన్యాయంగా పొందేద్దాం అని అనుకుంటారు, ఎవరైతే అనవసరంగా కోపాన్ని తెచ్చుకొని దాన్ని క్రోధంగా మార్చుకొని విద్వేషాన్ని పెంచుకుంటారు, ఎవరైతే ఊరకే పొంగిపోతారు, ఊరకే కృంగిపోతారు, ఊరకే అధర్మాలు చేస్తారు, అన్యాయంగా ఆలోచిస్తారు, ఎంత సంపద ఉన్నా తృప్తి లేకుండా ఇంకా సంపాదించాలని మదన పడుతుంటారు, తనపైన తన బలముపైన దృఢమైనటువంటి దురభిప్రాయాన్ని పెంచుకుంటారు, ఏ పని చేయకుండా సోమరిపోతుగా కాలాన్ని వ్యర్థం చేస్తుంటారు. ఇవన్నీ కూడా షడ్గుణ దుర్వ్యసనాలు. ఈ షడ్గుణ దుర్వ్యసనాలు ఉన్నవారు ఎప్పటికీ బాగుపడరు. వారికి మంచి గురువుసే బోధన ఇప్పించాలి, మంచివాడిగా మార్పించాలి. దుర్జన షడ్గుణాలు చెప్పాడు ఇక్కడ వ్యాసుల వారు. అవి ఒకటి, కోపాన్ని క్రోధంగా మార్చుకోవటం, ఊరకనే పొంగిపోవటం సంతోషంతో, ఉన్నదాన్ని చూసుకొని అతిగా గర్వపడడం, ఇతరులను లెక్క చేయకుండా గర్వించటం, ఎంత ఉన్నను ఎంత ఆస్తి ఉన్నను తృప్తి లేకుండా ఇంకా సంపాదించేద్దామని తృష్ణతో ఉండటం, స్వ దురాభిమానము, తనపైన తనకి దురాభిప్రాయం కలిగి ఉండటం, అంటే నేనే గొప్పవాడిని, నాకు ఎవరూ సాటి లేరు అని అనుకోవటం, ఇంకా వ్యర్థంగా కాలాన్ని ఖర్చు చేయటం అంటే సోమరిపోతుతనం. ఈ 6 షడ్గుణాలు దుర్మార్గులకు బాగా ఉంటాయి అని చెప్తున్నాడు వ్యాసుల వారు.
హస్తినాపురాధీశ మహారాజా, ఈ షడ్గుణాలు నీ కుమారుల్లో చాలామందికి ఉన్నట్లు నీకు తెలియదా? ముఖ్యంగా నీ జ్యేష్ఠ కుమారుడికి దుశ్శాసనుడికి ఈ గుణాలు లేవా చెప్పు. ఉత్తమ మానవుడికి సాధారణంగా ఉండే లక్షణాలు ఏమిటి? ఆ దేశ రాజును గౌరవించాలి, దేవుడికి నమస్కరించాలి, గౌరవించాలి, భర్తను ప్రేమగా చూసుకోవాలి, భార్యను ప్రేమగా చూసుకోవాలి, చుట్టాలను బంధుమిత్రులను గౌరవంగా చూసుకోవాలి. ఇవి సాధారణ మానవుడి లక్షణాలు కదా. మరి ఇట్లాంటి లక్షణాలు కూడా లేకపోతే మానవుడి యొక్క జీవితం ఎలా ముందుకు సాగుతుంది? ఆలోచించు. తెలివితేటలు ఉపాయము లేని మానవులు తమను ఎవరు వాస్తవంగా ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు తెలుసుకోలేరు. తమరు ఎవరు వాస్తవంగా తమరిని ద్వేషిస్తున్నారో కూడా వారు తెలుసుకోలేరు. వీరికి సరైన అవగాహన లేకపోవటం వల్ల తమకంటే బలవంతులను బలహీనులుగా భావిస్తారు, తమకంటే బలహీనులను బలవంతులుగా భావిస్తారు. అందువల్ల వారు పొందే ఫలితాలు మృగ్యం, ఫలితాలు మంచిగా ఉండవు. ఎదుటివారి బలాన్ని సరిగ్గా లెక్కించని రాజు కానీ శత్రువు కానీ నష్టపోతాడు. ముందు ఉన్నవాడు ఎంత గొప్పవాడో తెలుసుకోకపోతే ఏనుగు పైకి యుద్ధానికి వెళ్ళిన కుక్క వలె నష్టపోతాడు శత్రువు. ఇట్లాంటి వారే గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటారు. అవునా కాదా? వారికి ఇచ్చినటువంటి ఆ చిన్న రాజ్యాన్ని వారికి తిరిగి ఇచ్చిస్తే ఇంక యుద్ధ భయమే ఉంటుంది మనకి, ఉండదు కదా. ఆ మాత్రం ఆలోచన నీవు కానీ నీ కుమారులు కానీ చేయకుండిరి. చేద్దామన్నా చేయనివ్వరు ఆ కర్ణ శకుని. అవును కదా? మహారాజా, దుర్బుద్ధి గల వారికి, దుర్మార్గులకు మంచి ఉత్తమ వంశములో జన్మ, విద్య, ధనము అహంకారాన్ని తెచ్చిపెడతాయి. వారికి అనవసర మదము మత్సరము పెరిగిపోతూ ఉంటుంది. దుర్బుద్ధి హెచ్చుమీరి వారు అధర్మ మార్గంలో పయనిస్తారు. వారి నష్టాన్ని, వారి కష్టాలను వారే కొని తెచ్చుకుంటారు. ఈ మూడు దుర్బుద్ధులు వారికి నాశనం చేస్తాయి. అదే మంచివారికైతే ఆ మూడు లక్షణాలు ఉత్తమ వంశము, సద్బుద్ధి, ధనము ఉంటే వారు మంచి మార్గంలో పయనించి ఉత్తములవుతారు, చెడ్డవారైతే నశించిపోతారు అనేది మనకు తెలియను కదా. ఆ మూడు లక్షణాలు ఉత్తములకు ఉంటే వజ్రమునకు సానపెట్టినట్లుగా వారు మరింత యశస్సుతో విరాజిల్లుతారు. ఇంతెందుకు మహారాజా, ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తారో, ధర్మానికి విలువిస్తారు, అధర్మానికి ఎదురొడ్డి పోరాడుతారు, వారు సర్వవేళలా కూడా విజయం పొంది సుఖిస్తారు, యశస్సు కూడా పొందుతారు. ఇట్లాంటి లక్షణాలు నీ కుమారులకు లేవు. దానికి నువ్వు తగు విధంగా వారికి బోధన చేయుము, లేనిసో మనకి కష్టములు తప్పవు అని చెప్పుకొచ్చాడు విదురుడు తన అన్న ధృతరాష్ట్రునికి. జై శ్రీమన్నారాయణ.